ఇది పల్నాడు ప్రాంతంలో రెండు పార్టీల మధ్య జరుగుతున్న యుద్ధం. వీళ్ళ పార్టీల నాయకుల కోసం అన్నదమ్ముల్ని, స్నేహితుల్ని పొద్దున లేస్తే కనపడే ఊరుని కూడా పగోళ్ళ చూస్తారు. వీళ్ళు కేవలం కొట్టుకోవడమే కాదు, అవసరమైతే చంపడానికి కూడా సిద్ధం. నేను మీ అందరినీ ఒకటే అడుగుతున్నా, ఆ సీఎం క్యాండిడేట్స్ కానీ ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కానీ మీ చుట్టాలా, మీ బంధువులా, మిత్రులా? కనీసం వాళ్ళకి మీ పేర్లైన తెలుసా? మీరు మహా అయితే వాళ్ళతో గుంపులో ఎగబడి ఒక ఫోటో దిగుంటారు అంతే. మీ పిచ్చిని నేను తప్పుపట్టడం లేదు. ఆ పార్టీల కోసం ప్రాణాలు కూడా ఇవ్వడానికి రిస్క్ చేసిన మీరు మీ జీవితం కోసం, మీ వాళ్ళ కోసం ఎప్పుడైనా రిస్క్ చేశారా? చేసి ఉంటే ఇలా అంధకారంలో ఉండుండరు, ఏ అధికారంలోనే ఉండుంటారు. ఫస్ట్ మన లైఫ్ మనం చూసుకుందాం సార్. మంచి ఉద్యోగం లేదా వ్యాపారం పెట్టుకోండి. ఈ కసెంటో బాగుపడ్డానికి పెట్టండి. ఇట్లు సమ సమాజాన్ని, సమాజ శ్రేయస్సును కోరుకునే Dootha promotions and advertisement agency.
రాజకీయం రంగు మారుతుంది. ఒకప్పుడు రాజకీయ నాయకులు అంటే ప్రజాశ్రేయస్సు కోసం, ప్రజల సమస్యల కోసం మాత్రమే నిలబడేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ స్వార్థం కోసం అన్నదమ్ముల మధ్య, పక్కింటి వాళ్ళతోటి, కులం పేరుతోటి, మతం పేరుతోనూ ఒకరినొకడు కొట్టుకునేటట్టు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ఊహించినంత స్థాయిలో ఈసారి ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. ఎక్కడెక్కడో ఏదో ఊర్లో సెటిల్ అయిన వాళ్ళని కూడా ఏదో ఒక రూపంలో వాళ్ళని రప్పించి ఓట్లు వేయించే కాడగా తీసుకెళ్లారు. ఇది చాలా గొప్ప పరిణామం. ఎందుకంటే మనకున్న హక్కుల్లో ఓటు హక్కు చాలా విలువైంది, అది వాడుకోవటం గొప్పది. బాబు, ఈ Vahini daily ద్వారా మీ అందరికీ నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, నిన్న కొన్ని వీడియోలు చూస్తే చాలా భయం అనిపించింది. కొన్ని చోట్ల మర్డర్లు, కొన్ని చోట్ల కొట్టుకోవడాలు. ఈ నాయకులు ఏ నాయకుడి కోసం అయితే నువ్వు కర్ర పట్టుకొని, కత్తి పట్టుకొని వీధిలోకి వచ్చి కొట్టుకుంటున్నావో ఖచ్చితంగా అది నీ జీవితాన్ని దెబ్బ కొడుతుంది. ఒక్కసారి కేసులు పడిన తర్వాత ఇప్పుడు రేపు ఏ గవర్నమెంట్ వచ్చినా ఒకసారి ఎఫ్ఐఆర్ అయింది అంటే లైఫ్ లాంగ్ పోలీసుల దృష్టి మీ మీద ఉంటుంది. అలాగే మీరు చదువుకున్న వాళ్ళైతే మీరు ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు లేదా అబ్రాడ్ వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇది ఎక్కడో ఒక చోట మీ కెరియర్ని దెబ్బ కొడుతూనే ఉంటుంది. మీరు ఏ నాయకుడి కోసం అయితే ప్రాణాలు తీసుకునేంతగా వెళుతున్నారో ఆ వ్యక్తి రేపు అవసరమైతే పదవి కోసం ఆ పార్టీ నుంచి ఇంకొక పార్టీలోకి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా తన ప్రయోజనం కోసం పార్టీలు మార్చుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇంకొక విషయం చెప్తా, మీరు మీ పక్కింటి వాడిని ఎక్కువ శాతం జరిగేది మీ ఊర్లో ఉంటే జరుగుతుంది. నీకు ఒంట్లో బాగాలేకపోతానో, నీకు రోడ్డు మీద యాక్సిడెంట్ అవుతానో, నీకు రక్తం అవసరం అయితే నువ్వు అభిమానించే నాయకుడు రాడు. వాడు వచ్చిన వాడి రక్తం నీకు పనికి రాకపోవచ్చు. వాడికి వంద అలవాట్లు ఉంటాయి, తాగుబోతాను, తిరిగిపోతాను ఉంటాయి. నీ ఇంట్లో వాడు, నీ ఊరి వాడు, నీకు తెలిసిన వాడు నీకు సహాయం చేయగలుగుతాడు. మీకు పార్టీ అభిమానం ఉండడం తప్పు కాదు. పార్టీ అభిమానంతో మరొకరిని కొట్టేంతగా, హింసించేంతగా అభిమానం ఉంటుందంటే అది అభిమానం కాదు, దురాభిమానం. మనం ఏ రోజుల్లో ఉన్నామండి? అడవులో ఉన్నామా? బార్బేరియన్ అంటారు, అనాగరికులమా? నాగరికులు చదువుకున్న వాళ్ళు కొట్టుకోవటం ఏంటి అసలు?
ఏ సందర్భం కొట్టుకోవడం దేనికి పరిష్కారం అవుతుంది? దయచేసి మీ అందరికీ చేతులు వచ్చి జోడించి నమస్కరించుకుంటున్నా, ఎలక్షన్ అయిపోయింది, రిజల్ట్ వచ్చేంతకు ఉండండి. మీ నాయకుడు గెలిచినా ఓడినా అతనితో మీరు పనులు చేయించుకునే తెలివితేటలు ఉంటే తిరగండి. అంతేగాని మీ జీవితాలని, మీ కెరీర్ని పణంగా పెట్టి వాళ్ళకి అధికారం అనే ఆ కుర్చీ ఎక్కడం కోసం మీరు భుజాలు పెట్టి మెట్లు కాయకండి. ఈ భుజాలు కాసే క్రమంలో భూమిలోకి దిగిపోకండి.